Hi hello everyone, welcome back to my channel. నేను మీ Raghava Rani. ముందుగా అందరికీ కూడా varalaxmi వ్రతం శుభాకాంక్షలు అండి. సో మా ఇంట్లో నేను varalaxmi వ్రతం సింపుల్గా ఎలా చేసుకున్నానో నేను మీకైతే చూపించబోతున్నాను. కేవలం నేను ఇక్కడ దేవతా అలంకరణ, నైవేద్యాలు, varalaxmi వ్రతం చేసిన విధానం అదైతే చూపించబోతున్నానండి. అంటే పూజ, ముత్తైదులకి వాయినాలు ఇవ్వడం ఇవన్నీ అయితే నేను ఏం వీడియో షూట్ చేయలేదు. సో నేనే ఇంట్లో ఒక్కదాన్ని ఇలా రెడీ చేసుకుని పూజ అయితే చాలా పీస్ఫుల్గా అయితే చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అండ్ నేను ఇక్కడ అయితే మొత్తం కూడా నా బాల్కనీలో పూసిన ఆకులు, కొన్ని పువ్వులు, వీటితోటి అయితే చక్కగా అలంకరణ చేశానన్నమాట. ఈ అరిటాకులు కూడా మా బాల్కనీలో కాసినవి అన్నమాట. సో నేను ఇక్కడ నైవేద్యాలకైతే గారెలు, రెండు రకాల బూరెలు, మినప వడలు, అలానే శనగపప్పు వడలు, పులిహోర, పరమాన్నము, దద్దోజనం, అలానే ఇది ఉప్మా అండి, స్వీట్ ఉప్మా, ఇలా ఇంకా బగారన్నము, పప్పు, వంకాయ కూర, ఇలా ఎన్నో చేశాను అన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ కూడా డెకరేషన్కి నేను పసుపు కొమ్ములు అయితే మొక్కలు పెట్టాను అనమాట. అవన్నీ చక్కగా మొలిచాయి. సో అవన్నీ కూడా కట్ చేసి ఇలా అలంకరణకి అయితే పెట్టాను. గ్లాసెస్లో బియ్యం వేసి నాలుగు పక్కల అయితే ఇలా పెట్టాను అనమాట. అలానే అరిటాకులో ఇక్కడ పక్కన నేను అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, వాయనం అని అయితే పెట్టాను అనమాట, తాంబూలము. అలానే ఇవన్నీ కూడా ఫ్రూట్స్ ఇంకా ఫ్లవర్స్ నేను ముందు రోజే జెప్టోలో నుంచి బుక్ చేసుకున్నాను. నాకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయన్నమాట. అండ్ ఈ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా నేను నేనే చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆకులు అయితే మా ఇంట్లో చెట్టుకి చెట్లకి పూసినవన్నమాట. సో ఈ విధంగా నేను అమ్మవారిని అయితే చక్కగా అలంకరణ చేసుకుని పూజ అయితే చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. సో ఈ చిన్న వ్లాగ్ మీతో షేర్ చేద్దామని వీడియో అయితే పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.